kota srinivasa rao గారు నాలుగు దశాబ్దాల పాటు తెలుగు చిత్రసీమలో తనదంటూ ప్రత్యేకమైన స్థానం సంపాదించిన నటుడు, హాస్య నటుడు, క్యారెక్టర్ యాక్టర్లో, ఫాదర్ యాక్టర్లో, విలన్గా ఏ పాత్రలో ఇచ్చినా ఇట్లా అవలీలగా ఆయన యాక్ట్ చేసేవాడు. ఆయన ప్రతి సినిమా చూసేవాడిని, ఆయన ఉండంటే ఆ సినిమా చూసేవాడిని. దాంతోపాటు నైంటీ నైన్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కూడా శాసనసభలో ఎమ్మెల్యేగా ఉండే. అప్పుడు జాగా ఇంకా సన్నిహితంగా మెలిగేవాళ్ళం. ఇప్పుడు పిలిచినా చాలా సరదాగా మాట్లాడేవాడు. నిజంగా ఆయన యాక్టింగ్ ఒక న్యాచురల్ యాక్టర్. ఆయన యాక్టర్ యాక్టర్లా కాకుండా జన నిజ జీవితంలో ఏ విధంగా ఉంటామో ఆ విధంగా నటనను అంత సులువుగా చేసేవాడు. నిజంగా వారు నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ అని వారు వారు వచ్చిందంటే సినిమాలో చాలా ప్రత్యేకత ఉంటుంది. నైన్టీన్ సెవెంటీన్లో సెవెంటీ ఎయిట్లో ఆహనా పెళ్ళంటలో ఇప్పుడు ఆ బయట చూపిస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆయన లేడంటే నమ్మలేకపోతున్నాం. నిజంగా బాధాకరం. దేవుడు ఈ విధంగా సడన్గా పెద్ద అంతా పెద్ద అంతా ఆరోగ్యం కూడా అంత ఏం విషమించలే, కానీ నిన్న సాయంత్రం వరకు కూడా బాగా మాట్లాడినంట సడన్గా చనిపోవడం నిజంగా మా అందరినీ కూడా దిగ్భ్రాంతి చేసింది. వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు కూడా ధైర్యాన్ని ఇవ్వాలని సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా నేను నా తరపున, ముఖ్యమంత్రి గారి తరపున వారి ఆత్మకు శాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులకు ఒకటే, మీకు ఎప్పుడు ఏ విషయంలో ఎక్కడ ఏ సహాయం కావాలన్నా ప్రభుత్వం, నేను సినిమాటోగ్రఫీ మినిస్టర్గా అండగా ఉంటాం. కానీ తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయిన ఒక మహానటుడిని జ్ఞాపకం చేసుకుంటుంటే బాధ అనిపిస్తుంది. ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి భగవంతుని ప్రార్థిస్తుంది.
ఎప్పుడైనా కలిసినప్పుడు ఏం చెప్పేవారు సార్?
ఎప్పుడు సరదాగా మాట్లాడడం, అసెంబ్లీలో కలిసిందంటే మంచి బ్రేక్ టైంలో అసలు ఒక న్యాచురల్గా ఏం రెడ్డి గారు అనుకుంటే మంచి చాలా బయట కూడా చాలాసార్లు కలిసినాము, సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినా కూడా కలిసినాం. నిజంగా పొద్దున మార్నింగ్ లేచి టీవీ పెట్టంగానే అటు మరణించిందంటే నాకు చాలా బాధాకరం అనిపించింది. నిజంగా అసలు తట్టుకోలేకపోతున్నాం. ముందు న్యాచురల్ ఒక నాలుగు దశాబ్దాల పాటు తెలుగు ప్రజలందరినీ కూడా ఆశయాన్ని అందించిండు. సినిమాలో ఆయన ఉండంటేనే అది అదొక వేరే ప్రత్యేకత. నిజంగా బాధాకరం.
సార్, మీరు మినిస్టర్ అయ్యాక ఎట్లాంటి అనుబంధం ఉండేది సార్?
మినిస్టర్ రెండు మూడు సార్లు కలవడం జరిగింది. రెండు మూడు ఫంక్షన్లో కూడా పాత జ్ఞాపకాలు జ్ఞాపకం చేసుకున్నాం. నేను అసెంబ్లీలో ఇద్దరం ఒకటేసారి ఎమ్మెల్యేగా ఉంటుంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ మీరు సినిమా ఇండస్ట్రీ రావడం సంతోషం వారు కూడా చెప్పిండ్రు. పెద్దలు కూడా ఒకసారి ఫోన్లో కూడా మాట్లాడినాం లాస్ట్ ఇయర్. నిజంగా వారికి చాలా నాకు అనుబంధమే కాదు, ఇవాళ ప్రజలందరికీ కూడా ఆయన కుటుంబ సభ్యుని కోల్పోయినట్టుగా బాధపడుతుంది ప్రజలు. kota srinivasa rao అనగానే అదొక హాస్యం చేసినా విలన్ చేసినా అదొక ప్రత్యేకత ఆయన యాక్టింగ్లో. యాక్టర్ ఆయన యాక్టర్ కాదు, సహజ నటుడు ఆయన. చాలా బాధాకరం.
Sir in Hindi sir.